హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా బిస్కెట్స్ అనేది ఎలా చేయాలో టేస్టీగా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ బిస్కెట్స్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇంట్లో వాడే వంట నూనె ఉంటుంది కదా, మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వంట సోడా are baking powder వేసుకోవాలి. అలానే 2-3 యాలకులు, మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో చక్కెరను తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం చక్కెర అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మనం కలుపుతూ ఉంటే ఆయిలు, పంచదార, పిండి మొత్తం బాగా కలుస్తాయండి. ఇలా కలుస్తునేటప్పుడు ఇంకొంచెం పిండి అనేది మధ్యలో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మరొక కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఫస్టే 2 కప్పులు గోధుమ పిండి వేయొచ్చు కదా అని. ఇప్పుడు గోధుమ పిండి, ఆయిల్, చక్కెర కలిసేటప్పుడు ఒక్కొక్కసారి పిండి అనేది ఎక్కువ పట్టవచ్చు, ఒక్కొక్కసారి తక్కువ పట్టవచ్చు అండి. 2 కప్పులకు తక్కువ పట్టవచ్చు, ఎక్కువ అవ్వచ్చు. అందుకే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా కలుపుకున్న మొత్తాన్ని కూడా ఒక మిక్సీ గిన్నెలో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మొత్తం కూడా ఫైన్ పౌడర్ లాగా అవుతుందండి. దానివల్ల బిస్కెట్స్ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ బిస్కెట్స్ కలుపుకునే ప్రాసెస్లో అసలు పిండిలోని వాటర్ అనేది అస్సలు వాడమండి. ఓన్లీ ఆయిల్తోనే పిండి మొత్తాన్ని కూడా కలుపుకుంటాము. ఎప్పుడైనా సరే బిస్కెట్స్ అనేది చేసేటప్పుడు ఇలా ఆయిల్తో చేయడం వల్ల బిస్కెట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలోంచి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి బిస్కెట్స్ కోసం. మరీ పెద్ద పెద్దవి కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని మొత్తం అన్నీ ఒక దగ్గర అయితే పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోనైతే మటుకు బిస్కెట్స్ని ప్రీహీట్ చేయడం కోసం కుక్కర్ని ముందుగానే వేడి చేసుకోవాలి. దానికోసం కుక్కర్లో ఇలా ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టి ఒక పావు గంట సేపు హీట్ అవ్వనివ్వండి.
ఆ కుక్కరు హీట్ అయ్యేలోపు బిస్కెట్స్ని అయితే చేసుకుందాము. ఇలా రౌండ్గా చేసుకున్నాం కదా బాల్స్, వీటిలోంచి ఒక్కొక్కటి తీసుకొని చేతులతో అంచులు అనేది అడ్జస్ట్ అనేది చేసుకుంటూ మధ్యలో చిన్న రౌండ్గా వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా బిస్కెట్స్ అన్నింటినీ కూడా చేసుకోవాలి. చేసేటప్పుడు కొంచెం విరిగినట్టుగా అనిపిస్తాయండి. మొత్తం కంప్లీట్ అయిపోయినాక పర్ఫెక్ట్గానే వస్తుంది బిస్కెట్స్ అనేది. ఇలా చేసుకున్న బిస్కెట్స్ పైన ఏదైనా గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మటుకు బాదం అయితే వాడుతున్నానండి. ఇలా బాదంని సన్నగా కట్ చేసి ఈ విధంగా బిస్కెట్స్ పైన కొన్ని కొన్ని వేశాను. ఇప్పుడు బిస్కెట్స్ని బేక్ చేసుకోవడం కోసం ఇలా ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి మొత్తం అప్లై చేయాలి. ఈ విధంగా చేతితో ప్లేట్ మొత్తానికి కూడా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. మీరు ఇక్కడ నెయ్యికి బదులుగా ఆయిల్ అయినా వాడవచ్చండి, ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా మొత్తం ప్లేట్ నిండా కూడా నెయ్యి అనేది అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని ఒకదాని తర్వాత ఒకటి ప్లేట్ నిండా మొత్తం పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక మిస్టేక్ చేశానండి. బిస్కెట్స్ అనేది ఒకదానికొకటి కొంచెం దూరంగానే పెట్టుకోవాలి. దగ్గరగా పెట్టామంటే బిస్కెట్స్ బేక్ అయినాక ఇంకా పెద్దవిగా అవుతాయి. దానివల్ల ఇప్పుడు కుక్కర్ కూడా ఒక పావు గంట తర్వాత చూస్తే కాస్త వేడయ్యిందండి. మనం ముందుగా చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ప్లేట్ మొత్తాన్ని కూడా ఈ కుక్కర్లో పెట్టుకొని ఆవిరి పోకుండా పైన కవర్ చేసి ఒక 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు బేక్ చేసుకుంటే బిస్కెట్స్ అనేది రెడీ అవుతున్నాయి. చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా బిస్కెట్స్, చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ బిస్కెట్స్ అయితే మటుకు రెడీ అయ్యావా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. మరొకసారి మూత తెరిచి చూశాను 2-3 సార్లు. ఈ విధంగా బిస్కెట్స్ అయితే కంప్లీట్లీ కుక్ అయిపోయి నాకు ఇక్కడైతే ఒక 18 నిమిషాల దాకా పట్టిందండి బేక్ అవ్వడానికి. ఇందాకలు చెప్పాను కదా నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది. బిస్కెట్స్ని ఒకదాని తర్వాత దగ్గర దగ్గరగా పెట్టడం వల్ల బేక్ అయ్యేసరికి ఇంకా పెద్దవిగా అవ్వడం వల్ల ఈ విధంగా అయ్యింది. మీరు పెట్టేటప్పుడు కొంచెం దూరంగా పెట్టుకొని కొన్ని కొన్ని బేక్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల బిస్కెట్స్ అనేది చాలా బాగా వస్తాయి. ఇలా చేసిన బిస్కెట్స్ అయితే మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చానండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.